హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై అయితే కనుక మరో రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయి. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వివరాలు చూస్తే ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్ల మంజూరుకు నిర్ణయం అయితే తీసేసుకుంది. తాజాగా ఈ మేరకు మార్గ మార్గదర్శకాలు కూడా నిర్దేశించింది. వివరాలు చూస్తే ఇప్పుడు మే ఒకటో తారీఖు నుంచే ఇంచుమించుగా తొంభై వేల మందికి దగ్గరగా పెన్షన్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు మే ఒకటి నుంచే కొత్త పెన్షన్లు తొంభై వేల మంది దాకా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఏంటి, మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇంచుమించు ఆరు లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ల కోసం వెయిట్ వెయిట్ చేస్తున్నారని చెప్తున్నారు. సో వారందరికీ ఎప్పుడు ఇస్తారు, కేవలం తొంభై వేల మందికి మే ఒకటి నుంచి ఇస్తే మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారు అని చాలా మందికి అయితే డౌట్ రావచ్చు. మే ఒకటో తారీఖు నుంచి ఎవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఈ మధ్యకాలంలో భర్తను కోల్పోయి వితంతువులైన వారు ఉంటారో వారందరికీ కూడా స్పౌజ్ పెన్షన్లు అయితే కనుక ఇస్తున్నారు. ఈ వితంతు పెన్షన్లకు అయితే కనుక ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. సో వారందరికీ కూడా మే ఒకటో తారీఖు నుంచి ఇంచుమించుగా తొంభై వేల మంది దగ్గరగా అయితే కనుక కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే కనుక వెంటనే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలు రేపు కూడా టైం ఉంది, వెంటనే రేపు అప్లై చేసుకున్నట్లయితే అవకాశం ఉంటే వెంటనే క్రాస్ చెక్ చేసుకొని ఇమీడియట్గా మే ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఇమీడియట్గా వెంటనే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయకు సంబంధిత పత్రాలు తీసుకుని వెళ్ళినట్లయితే కనుక వెంటనే పెన్షన్ శాంక్షన్ చేస్తారు. ఇక మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారు చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ల కోసం అయితే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే ఎలక్షన్స్కి ముందు నుంచి కూడా అంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి నెల కూడా ఎవరికి వాళ్ళకి అప్పట్లో అయితే పెన్షన్ రాసి ఇచ్చేవారు. సో తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఆరు నెలలకు ఒకసారి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తాం. అంటే రేషన్ కార్డులో అవనివ్వండి, ఈ పెన్షన్లు అవనివ్వండి, ఏదైనా కూడా ఆరు నెలలకు ఒకసారి జనవరి నుంచి జూన్ వరకు కూడా అప్లై చేసుకుంటే వారికి అందరికీ జూలై నెలలో చెకింగ్ లైన్ చేసిన తర్వాత జూలై నెలలో పెన్షన్ ఇచ్చేవారు. మళ్ళీ జూన్ తర్వాత నుంచి అప్లై చేసుకుంటే వారందరికీ కూడా డిసెంబర్ నెలలో అయితే కనుక పెన్షన్ శాంక్షన్ చేసేవారు. అంటే సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే ఆరు నెలలకు ఆరు నెలలకు ఒకసారి చొప్పున శాంక్షన్ చేసేవారు. అయితే ఎలక్షన్స్ మూవ్మెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ అది రావడం వల్ల అయితే కనుక ఎలక్షన్కి ఆరు నెలల ముందు నుంచి కొత్త పెన్షన్లు అయితే ఆగిపోయాయి. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంచుమించుగా తొమ్మిది నుంచి పది నెలలు అయిపోతుంది. సో ఈ అందరూ కూడా సంవత్సరంన్నర దగ్గర దగ్గరగా సంవత్సరం మూడు నాలుగు నెలల పైనుంచే కొత్త పెన్షన్ల కోసం అయితే కనుక ఎదురు చూస్తున్నారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలామంది ఇంచుమించు రెండు లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడం అయితే జరిగింది. సో వారికి ఈ కొత్త పెన్షన్ల పరిస్థితి ఏంటి, మళ్ళీ అప్లై చేసుకోవాలని సందేహం కూడా ఉంటుంది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా మే నెల మొదటి తారీఖు దాటిన తర్వాత, అంటే మే నెల మొదటి వారంలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులను అయితే స్వీకరించబోతోంది. మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక మే మొదటి వారంలో అధికారికంగా ప్రభుత్వం నుంచి అయితే ప్రకటన రానుంది. అర్హతలు ఏంటి, ఇవి ఏంటంటే రెగ్యులర్గా ఉండే ఈ గతంలో ఉండేటువంటి అర్హతలే. సో అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఈ పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మే మొదటి వారంలో అయితే కనుక కొత్త పెన్షన్కి మరొకసారి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో అప్లై చేసుకున్నప్పటికీ కూడా, అంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మీరు పెన్షన్ అప్లై చేసుకున్నప్పటికీ కూడా మరొకసారి మీ వివరాలు అయితే కనుక వీలున్నంత వరకు దగ్గరలో ఉన్న మీ గ్రామ వార్డు సచివాలయంలో, అంటే ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన రాగానే నేను తప్పకుండా ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు తెలిసినప్పటికీ కూడా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో మీ వివరాలు ఒక్కసారి తీసుకువెళ్ళినట్లయితే, ఆల్రెడీ మీరు అప్లై చేసుకుని ఉన్నట్లయితే, అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడైనా ఒక సంవత్సరం క్రితం మీరు అప్లై చేసుకుని ఉన్నట్లయితే మీ వివరాలు అందులో ఉండడం జరుగుతుంది. ఉంటే వారే చెప్తారు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయంలో ఆల్రెడీ మీ వివరాలన్నీ ఉండడం జరిగిందండి, కొత్తగా అయితే అప్లై చేసుకోవాలా లేదా, లేదా మీ వివరాలు ఏదైనా మారినట్లయితే అప్డేట్ చేస్తారు. లేదు అంటే కనుక ఒకవేళ వివరాలు లేనట్లయితే మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆల్రెడీ అంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా మరొకసారి మీ గ్రామ వార్డు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మీ వివరాలు అవి ఇచ్చినట్లయితే కనుక పెన్షన్ రీఅప్లై అయితే చేయడం జరుగుతుంది. సో ఇలా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా వీలున్నంత త్వరగా అయితే కనుక వెరిఫికేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి జూన్ ఒకటి నుంచి అయితే కనుక వీరందరికీ పెన్షన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఆరు లక్షలకు మందికి పైగా ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే కనుక ఎదురు చూస్తూ ఉన్నారు. సో వీరందరికీ కూడా అర్హులు ఎవరు ఏంటి, ఎవరైనా అనర్హతలు ఉండి అంటే గవర్నమెంట్ జాబ్లు ఉండడం, ఫోర్ వీలర్లు ఉండడం, అలాంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి కదా రేషన్ కార్డు సంబంధించి అన్నీ కూడా. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ బట్టి ఒకసారి వెరిఫికేషన్ అయితే కనుక కంప్లీట్ చేసి వారందరికీ కూడా జూన్ ఒకటి నుంచి అయితే కనుక పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఎవరైనా వితంతు పెన్షన్లకు సంబంధించి ఈ ముప్పయో తారీఖు అంటే ఈ రోజులోపు అప్లై చేసుకోలేనట్లయితే కనుక తిరిగి వారికి కూడా జూన్ ఒకటి నుంచే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే అప్లై చేసుకున్న తొంభై వేల మంది దాకా కూడా రేపు మే ఒకటి నుంచి అయితే కనుక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే సదరం సర్టిఫికెట్లతో దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు ఖచ్చితంగా సదరం అనే సర్టిఫికేట్ అనేది ఆథరైజ్డ్గా పక్కాగా ఉండాల్సి ఉంటుంది. గతంలో అయితే కనుక ఒక్కొక్క సర్టిఫికెట్కి ముప్పై వేల వరకు కూడా గత ప్రభుత్వ హయాంలో ముప్పై వేల వరకు కూడా ఖర్చు పెట్టి ఈ డాక్టర్లకు అయితే ఇవ్వడం జరిగి ఈ దొంగ సర్టిఫికెట్స్ అయితే తీసుకున్నారు. అందుకే వారి వారి యొక్క పెన్షన్లు అయితే కనుక రద్దు చేస్తున్నామని చెప్పారు. సో అటువంటి వారికి అయితే రద్దు చేస్తున్నారు.
మిగిలిన వారందరికీ కూడా ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మరొక నిర్ణయం కూడా ఏపీ ప్రభుత్వం ఆలోచనలో అయితే ఉండడం జరుగుతుంది. ఏంటి అని చూసినట్టయితే గతంలో మాదిరిగా అంటే ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ అప్లై కాకుండా ఇక్కడ నుంచి ప్రతి నెల కూడా పెన్షన్ అప్లై చేసుకుంటే ఆ వారికి ఆ నెలలో వెరిఫికేషన్ అయ్యి తర్వాత నెలలో పెన్షన్ ఇచ్చే విధంగా ఆలోచన అయితే కూడా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా అధికారికంగా మరికొన్ని రోజుల్లో అయితే ప్రకటన రానుంది. ఏదైనా కూడా మొదటి వారం మే మొదటి వారంలోనే ఈ ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పెన్షన్ సంబంధించిన అప్డేట్ అయితే కనుక కొత్తగా తొంభై వేల మందికి అయితే కనుక ఈ వితంతు పెన్షన్లు అయితే మే ఒకటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకున్న వారికి మే మొదటి వారంలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంటే ప్రభుత్వం అధికారికంగా ప్రకటన అయితే చేస్తుంది. సో తర్వాత అప్లై చేసుకున్న వారికి జూన్ ఒకటి నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లు అయితే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.